ఆఫ్ చేయి, పట్టుకో.
అవేనా?
ఆన్ చేయి. గీతను ఆఫ్ చేయి. సెకండ్. మనం మాయి, డైరీ ఫార్మర్స్, మనం మాయి తీసేసిన తర్వాత urea tablets, natural feed supplement అని ఉంటుంది. యూరియా ఫార్మర్స్, యూరియా యూట్రిన్ బోలస్ అని ఉంటుంది. ఇవి పెట్టడం ద్వారా గర్భాశయం అనేది తొందరగా సింక్ అవ్వడం అనేది జరుగుతుంది. గర్భాశయం ఇన్ఫెక్షన్ అనేది ఉండదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దాని లోపల ఏదైనా కచరా లాంటిది ఉంటే కంప్లీట్గా అనేది పడేస్తుంది. గర్భాశయం తొందరగా సింక్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మళ్ళీ తొందరగా కట్టనీకి కూడా తొందరగా అవకాశం ఉంటుంది. న్యూట్రిపోర్జిన్ ఫ్యూరియా ట్యాబ్లెట్స్ మనం గర్భాశయం లోపలికి పెట్టడం జరుగుతుంది వజైనా ద్వారా. మొత్తం ఆఫ్ చేయి.
ఏయ్! ఏటొస్తుంది? సరిపోతుందా? 40 సెకండ్లు అయింది.
అటు. మాయింది.
వావ్.
రైట్. తిరుగులది కంప్లీట్ మొత్తం. ఆవును తిరగలేదు, నేను పట్టుకుంటాను. కంప్లీట్ ఉంది.
బొత్తకంతగానం ఉంది మరి. ఇక కిందికి ఏమన్నా ఉన్నదేం మరి? చూసిన మంచిగా చూడు మరి.
తీసేసినావు కదా. ఇక్కడ తీసుకురమ్మని తోలేసిన.